Hello good evening friends, మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఒక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఫ్రెండ్స్ మీరందరూ మీ పిల్ల పాపలతోటి ఆయురారోగ్య ఐశ్వర్యతోటి ప్రతి ఒక్కరూ కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ మనిషి అందరూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్ మీ అందరినీ. Friends, I'm Kondapalli Kondapalli Satyanarayana friends. నాది యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. మీరు దయచేసి మొట్టమొదటిగా చూసిన వారు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది చూసి వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా మంచి ఫ్రెండ్స్. అలానే ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు ఫ్రెండ్స్. అలానే మీరేం చేస్తారు, లైక్ షేర్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు మామిడి తోటలోకి వచ్చాను ఫ్రెండ్స్. మామిడి తోటలోకి వచ్చాను, కాయలు ఎలా కాచాయా ఏంటి అనేది వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు చూసారా ఫ్రెండ్స్? మామిడికాయలు చిన్న చిన్నవి వచ్చినాయి, పిందెలు పిందెలాగా ఎంత ఉన్నాయి చూసారా సార్ ఫ్రెండ్స్? చూడండి. హలో ఫ్రెండ్స్, చూడండి మామిడికాయలు మామిడికాయలు. ముందు ప్రతి రైతు ఏం చేస్తాడంటే ఫ్రెండ్స్, ఈ పూత రావటానికి ముందు పోషక పోషక విలువలు కలిగినటువంటి మందు భూమి వేస్తాడు ఫ్రెండ్స్. ఎరువులే కానీ కంపోస్ట్ ఎరువులు లాంటివి. తర్వాత చెట్టుకి ఎటువంటి చీడపీడలు రాకుండా కెమికల్స్ మందులు ఏవో కొడతా ఉంటారు ఫ్రెండ్స్. ఆ కెమికల్స్ అయినా వాటిలో మంచివి కొట్టాలి ఫ్రెండ్స్, ఏవి పెడితే అవి కొట్టకూడదు. ఇవాళ మందు కొట్టందే మామిడికాయ లేదు ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే. నిజంగా వాస్తవంగా మనం అలవాటు చేసిన చెట్టుకి మనం అలవాటు చేసిన చెట్టుకి ఏంటి ఈ రోజున అంతే ఫ్రెండ్స్. మనిషి రోగం లేని మనిషి లేడు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఎటువంటి రోగమైనా సరే, చనిపోయే రోగమే కానీ చనిపోయిన రోగమైనా సరే, రోగం లేని ఫ్రెండ్ లేడు. ఏదో ఒక రోగం, రోగం లేని మనిషి లేడు, తప్పు చేయని మనిషి లేడు. కాబట్టి తప్పు చేసిన వాడు మరి తప్పు చేయకుండా ఉండాలి, చూసుకోవాలి. ఒకసారి మనకు తెలియకుండా మనం తప్పులు చేస్తూ ఉంటాం, అది దేవుడు క్షమిస్తాడు. కానీ కావాలని తప్పు చేస్తే దేవుడు క్షమించడు ఫ్రెండ్స్. కొంతకాలం చూస్తాడు, నీ పాపం పండినాడు పుష్పటక్, నేనైనా సరే ఇంకోటైనా సరే ఫ్రెండ్స్. అందుకని అందరం ఒకరికొకరు సహాయం చేస్తున్నాం, ఒకరికొకరు సహాయం చేసుకుందాం చేతనైతే. కీడు మాత్రం చేయొద్దు, కష్టపడి ఎంతైనా సంపాదించుకోండి, దేవుడు మిమ్మల్ని ఏమండవు. సరే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ కాయలు ఎలా ఉన్నాయో చెట్టుకు చూద్దాం. ఇంకో ఇక్కడ ఒక కాయ ఉంది ఫ్రెండ్స్. అలానే ఇలా పిందెలు, ఒక పిందెలు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. పిందెలు ఒక మూడు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అయ్యో కాయలు, ఒక కాయ ఒక పిందె. అలాగే చెట్లాగే నేను ఈవినింగ్ వచ్చే ఫ్రెండ్స్, అందుకని కాయలు సరిగ్గా కనపడలేదు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ మూడు గెలలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మూడు గెలలు వచ్చినాయి, మూడు గెలలు ఈ పైన ఒక రెండు ఉన్నాయి. అలానే ఎట్టొకటి మందులు కొట్టి ఏదో ఒకటి కంపోస్ట్ ఎరువులు వేసి ఏదో ఒక రకంగా కాయలు ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, కాయలు, మామిడి కాయలు ఫ్రెండ్స్. కొంచెం ఇవి వాటికంటే పిందెల కంటే కొంచెం పెద్దవి ఫ్రెండ్స్. ఇవి ఇవి పెద్ద కాయలు చూడండి ఫ్రెండ్స్. అవి పైన కాయలు చూడండి ఫ్రెండ్స్, చెట్టుకి కాయలు చూడండి ఫ్రెండ్స్, చెట్టుకి కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మీరు ఒక్కసారి గమనించండి. కొంచెం ఈవినింగ్ అయ్యేసరికి సరిగ్గా కనిపించలేదు ఫ్రెండ్స్. కాయలు చూసుకోండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, పైన కానీ ఎక్కడైనా చూసుకోండి ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్ ఇంకా ఇంకా పిందెలు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. జనవరి నెలలో పూర్తిగా పూత పోయి పిందెలు తయారవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. జనవరి నెలలో పూత పూర్తిగా పోయి మాడిపోయి దాంట్లో నుంచి పిందెలుగా తయారవుతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎడ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎడ రెండు. అలాగనే మిగతా ఈ చెట్టు కొంచెం ముదిరొచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైకి చూపిస్తున్నాను చూడండి. అలానే కిటిటాడు చూశాను ఫ్రెండ్స్, కాయలు వచ్చినాయి. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాయలు వచ్చాయి, ఇలా కాయలు వచ్చినాయి చూసారు ఫ్రెండ్స్. ఎడ కూడా కాయలు వచ్చినాయి, కాయలు వచ్చినాయి చూసారా, కాయలు మామిడికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ అయ్యేసరికి ఫ్రెండ్స్ సరిగ్గా కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఈవినింగ్ అయింది కదా, అందుకని మనకి సరిగ్గా కనిపించట్లేదు. అవి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, ఇంకా కాయలు కాయలు ఇవ్వండి ఫ్రెండ్స్, కాయలు మామిడికాయలు చూసారు ఫ్రెండ్స్. <laughs> మామిడికాయలు తయారవుతున్నాయి. ఒకసారి ఒకసాట ఫ్రెండ్స్ రెడ్డిగూడెం ఎన్టీఆర్ జిల్లాలో ఒకసాట మామిడికాయలు కూడా క్రితం సుమారుగా ఇరవై రోజులు నెల రోజుల నుంచి కూడా కోస్తున్నారు ఫ్రెండ్స్, ముదురుగా వచ్చిన కాయలు. ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం రెడ్డిగూడెం మండలం సార్ మాది. ఫ్రెండ్స్ మీరు కూడా మంచి కంపోస్ట్ ఎరువులు వేసి మామిడికాయలు మంచిగా కాపించండి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ నేను కోరుకునేది ప్రతి ఒక్కరికి. ఫ్రెండ్స్ ఎంత రైతు ఎంత కష్టపడి చేసినా కానీ రైతు గిట్టుబాటు ధర ఉండలేదు ఫ్రెండ్స్. కమిషన్ వ్యాపారస్తులు బాగానే ఉంటున్నారు, మామిడికాయ బిజినెస్ దారులు బాగానే ఉంటున్నారు. మధ్యలో రైతే రైతు ఏమవుతున్నాడు, గిట్టుబాటు ధర అందక పంట చేతికి అందక అప్పులు పాలవుతున్నాడు. అందుకే పురుగు మందులు తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ ఈ రోజున. ఈ ఒక్క మామిడి పంటే కాదు ఫ్రెండ్స్, పత్తే కానీ, వేరుశనక్కాయ కానీ, కందే కానీ, మినుము పంటే కానీ, మొక్కజొన్నే కానీ, జొన్నే కానీ, ఏ పంట అయినా సరే ఫ్రెండ్స్, గోధుమలే కానీ, ఏమైనా ద్రాక్షే కానీ, మన ఏరియా ద్రాక్ష పండమనుకోండి ఫ్రెండ్స్, ఒక్కోసారి పండిస్తారు తేగలేసి అది అనుకుంటాం. ఏమైనా ఏ పంట అయినా సరే ఫ్రెండ్స్, రైతు లేనిదే రాజ్యం లేదు ఫ్రెండ్స్. రైతును గౌరవిద్దాం, రైతుకి మన ప్రభుత్వం ఎవరైనా సరే ప్రతి ఒక్కరు సహాయం చేద్దాం. వాళ్ళకి గిట్టుబాటు ధరలు అందిస్తేనే మనం మనకు మంచిది ఫ్రెండ్స్. మనం ప్రతిదానికి మందు కట్టలకే రేట్లు పెంచుతున్నాం, కెమికల్స్కి మందులకి రేట్లు పెంచుతున్నాం, అన్నిటికీ పెరుగుతున్నాయి, ఆయుర్వేద మందులకి పెరుగుతున్నాయి, ప్రతి దానికి పెరుగుతున్నాయి. కానీ రైతుకు వచ్చేసరికి ఎందుకని ఫ్రెండ్స్ గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, అలానే ఉంటుంది, నత్తనడక అయిపోయింది రైతు. రైతు రైతు బాధ నత్తనడక అయిపోయింది. అలా ఉండకూడదు ఫ్రెండ్స్. మనం అన్నిటికీ పెంచినప్పుడు రైతుకు కూడా గిట్టుబాటు ధర పెంచాలి. రైతు లేనిదే రాజ్యం లేదు.
ఇలా బ్రతుకుతున్నాం అంటే ఏంటి ఫ్రెండ్స్? రైతు రైతు లేనిదే మనుగడ లేదు ఫ్రెండ్స్. రైతు లేనిదే రాజ్యం లేదు. మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, రైతు లేనిదే రాజ్యం లేదు. మామిడికాయ పండించడానికి కానీ, మామిడికాయలు తయారవడానికి కానీ, మామిడి చెట్లకి అనే కందిని పండించడానికి కానీ మనం రైతులు అంటే ఎవరో కాదు ఫ్రెండ్స్, మనలోనే మా కొంతమంది రైతులు ఉంటారు కదా ఫ్రెండ్స్. మనం అందరం మనుషులు. రైతుని గౌరవిద్దాం, రైతుని గౌరవిస్తేనే మంచిది ఫ్రెండ్స్. వా వారికి కూడా మనకి మనం గిట్టుబాటు ధరలో అందిద్దాం. గిట్టుబాటు ధర, కనీసం గిట్టుబాటు ధర కూడా లేకుండా ఏనాది హీనంగా ఫస్ట్ రేటు ఉంటుంది, తర్వాత రామును ముట్టల ఇక ఊరికిన పారిపోయేసి ఆడ ఊరిన ఎంత క్వాలిటీ ఉండ కాయని కొంటలా. ఎందుకని నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా చూడండి మన ప్రభుత్వం. మరి ఇక్కడే కాదు, ఇన్ని ఈ జిల్లా మన జిల్లాలే కాదు, అన్ని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచంలో ఎక్కడున్నా సరే ప్రతి రైతుని కూడా మనం గౌరవిద్దాం, వాళ్ళకి చేయూతనిద్దాం, వాళ్ళకి సహకరిద్దాం, వాళ్ళకి సరైనటువంటి గిట్టుబాటు ధర అందిద్దాం. రైతులు లేనిదే రాజ్యం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అది నేను కోరుకునేది ఫ్రెండ్స్. మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో పిండి వంటలు చేసుకుంటారు ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు ఏమేంటో. ఏంటి ఫస్ట్ అరిసెలు. బా అరిసెలు అంటే నీకంటే నాకంటే ఇష్టం అనొచ్చు, నాకు ఇష్టమే ఫ్రెండ్స్. భగవంతుడి దయ వల్ల ఎటువంటి అనారోగ్యం లేకుండా హాయిగా బ్రతుకుతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్కటే, భగవంతుడిని నమ్ముకో, మంచి మార్గాన్ని నడుచుకో, ఎదుటి వారికి చేతనైతే సాయం చేయి, కీడు మాత్రం చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరైనా సరే సంతోషంగా బ్రతుకు బతికినంతకాలం. ఎటువంటి హీనదశ వచ్చినటువంటి ఎటువంటి హీనదశ వచ్చినా సరే ధైర్యం ఉంటే మనిషి మనిషికి ధైర్యం ఉంటే దేన్నైనా జయించవచ్చు ఫ్రెండ్స్. చనిపోయే రోగాన్ని కూడా జయించవచ్చు. నిజంగా ఫ్రెండ్స్ మీరు నమ్మరు, ధైర్యం ఉంటే మనిషి జయిస్తాడు, ధైర్యం లేకపోతే పిరికి పందలాగా దేన్ని చేయలేడు. మీరు కూడా ధైర్యం తెచ్చుకోండి, ఏ పని చేయడానికి ముందుకెళ్ళండి. అదేదో ఇది ఇదేదో ఇది అంటే మనం ఏం చేయలేము ఫ్రెండ్స్. మన పిల్లల మాట మనం విందాం, మన మాట మన పిల్లలు ఉంటారు, మన పిల్లల్ని గౌరవిద్దాం. అలానే మన మన భార్యను కూడా గౌరవించుకుంటూ మన మాటలు వాళ్ళు, వాళ్ళ మాటలు మనం చక్కగా సహకరించుకుంటూ ఐకమత్యంగా, ప్రేమగా, అన్యోన్యంగా, స్నేహంగా అందరం కలిసిమెలిసి ఉందాం. కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విశేష మనిషి అంతేనా ఫ్రెండ్స్? నేనేమన్నా తప్పులు మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్, మీ అంత గొప్పవాడిని కాదు ఫ్రెండ్స్. మనం ఎన్నో చెప్పుకుంటూ ఉంటాం, గిట్టుబాటు ధరలో రావాలి, గిట్టుబాటు రైతుకు రావట్లేదు ఫ్రెండ్స్. పత్తికి కానీ వేరుశనగ కానీ ఉండట్టు ఉంటుంది, కొన్నాళ్ళు ఒక నెల పది రోజులు ఉంచుతాడు, తీసేస్తాడు, తర్వాత ఏమో నొక్కేస్తున్నాడు. మధ్యలో కమిషన్ వ్యాపారస్తులు కానీ, ఈ బ్రోకర్లు కానీ, అసలు కొనేవాడు కానీ, పైకి పంపించేవాడు కానీ, వీళ్ళు అనకూడదు కానీ ఫ్రెండ్స్, వాళ్ళు బతకాలి. వాళ్ళు వాళ్ళు ఉంటేనే రైతు ఉంటాడు, రైతు ఉంటేనే వాళ్ళు ఉంటారు. ఒకరికొకరు సహకరించుకుందాం ఫ్రెండ్స్. రైతుకు గిట్టుబాటు ధర ధర తగ్గించవచ్చు ఫ్రెండ్స్. అందరం బాగుందాం, రైతును గౌరవిద్దాం, కమిషన్ వ్యాపారస్తులను గౌరవిద్దాం. అందరూ ప్రతి ఒక్కరు బాగుండాలి. ప్రతివాడు కూడా, ప్రతి మనిషి కూడా, అందరూ కూడా ఏం చేసుకుంటారు, ఒక రూపాయి ఏదో కొంచెం మిగలటానికి ఒక రూపాయి లాభం లేకుండా ఏ వ్యాపారం చేయగలరు, ఏ ఏ వ్యాపారం చేయరు కదా ఫ్రెండ్స్. అందుకని రైతుకు గిట్టుబాటు ధర ఉండేటట్టుగా మనం అందరం ప్రతి ఒక్కళ్ళు సహకరిద్దాం. వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళు సహకరిద్దాం. అది ఫ్రెండ్స్ నేను చెప్పేది. సరే ఫ్రెండ్స్, మీరందరూ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో అందరూ హుషారుగా ఉండాలి. పోయిన సంవత్సరంలో నిరుత్సాహంగా ఉండా ఈ సంవత్సరం that's a challenge. దేనికి? మంచి పనులు చేయటానికి. మంచి పని చేయడానికి చే దేవుడు ఏం చేస్తాడు? బలాన్ని చే చేకూరుస్తాడు. ఏం చేస్తాడు? బలాన్ని ఇస్తాడు. చెడ్డ పని చేయడానికి ఫస్ట్లో ఉత్సాహంగా ఉంటాడు, తర్వాత నీరసపడిపోతాడు. అట్లా ఉండకూడదు ఫ్రెండ్స్. పుట్లు ఫస్ట్లో నిరుత్సాహంగా ఉన్నా సరే ఒక మంచి పని చేయడానికి దేవుడు లాస్ట్ ఫైనల్లో మంచి బలాన్ని ఇస్తాడు ఎప్పటికైనా సరే. అందుకని చేతనైతే మంచి పనులు చేద్దాం, లేకపోతే మెదకుండా ఉందాం. అంతేగాని చెడు పనులు చేయొద్దు ఫ్రెండ్స్. అందరం బాగుందాం, అందరిలో మనం ఉందాం. అదే ఫ్రెండ్స్ నేను కోరుకునేది. ఫ్రెండ్స్ మరొక మాట, మీరందరూ ఎన్నో చోట్లకి వెళ్ళే ఉంటారు, ఎంతోమందిని చూసి ఉంటారు. మనలో ఒకడు రకరకాల మనస్తత్వం ఉంటుంది. నేనుంటాను, నాది ఒక రకం మనస్తత్వం, ఇంకో మంది ఇంకో రకం మనస్తత్వం, ఇంకోళ్ళు ఉంది ఇంకో రకమైన మనస్తత్వం, ఇట్టా వేల రకాల మనస్తత్వాలు. ఏ రకం మనస్తత్వం మనస్తత్వాలైనా మనం మనసు ఒక్కటే. ఎన్ని రకాల మనుషులైనా మనసు అనేది దేవుడు ప్రతి మనిషికి ఒక మనసు వేస్తాడు. ఎవరికైనా మనుషులు వేరైనా మనసు ఒక్కటే, మతములు వేరైనా మమత ఒక్కటే, జాతులు వేరైనా నీతి ఒక్కటే. కుడి ఎడమైతే పరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్. అది ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పర పరాయణత్వం అన్నారు శ్రీశ్రీ గారు. గురజాడ అప్పారావు గారు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులే అన్నారు. దేశమంటే మట్టి కాదు, మనుషులు ఉన్నంత వరకే ఇక్కడ మన భూమి మీద. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. మనుషులు ఉంటేనే పంట పండించేది. దీన్ని కొండను కూడా పిండి చేసి ఎవరు చేస్తున్నారు? మనిషి. మనిషి జ్ఞానవంతుడు. ఈ జ్ఞానాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి కానీ చెడుకు ఉపయోగించకూడదు. ప్రతి మనిషి ఈ జ్ఞానాన్ని ఏం చేయాలి? మనం మంచిగా ఉపయోగించుకోవాలి. అంతేకాని చెడుకు ఉపయోగించుకుంటే ఏమవుతుంది ఫ్రెండ్స్? అందరికీ హాని జరుగుతుంది. అదే చిన్న ఒక చిన్న సహాయం అది పెద్ద సహాయంలాగా అబ్రాడ్ అయిపోతుంది. ఒక చిన్న ఒకతనికి సహాయం చేస్తే ఆ సహాయం వల్ల నీకేమవుతుంది? వాళ్ళ కుటుంబం కూడా మంచి ఇది అవుతుంది. అలా ఆలోచిద్దాం ప్రతి ప్రతి మనిషి.
ఏదో అయ్యిద్ది మనకి, ఏదో వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని ఊహలు పొందొద్దు. మనం ఉన్నది ఉన్నట్లు రియల్గా బతుకుదాం. That's it. సరే ఫ్రెండ్స్, మీ అందరూ ప్రతి ఒక్కరూ కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ మరిచి ఈ సాయంకాల సమయమున మీరందరూ ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఎలాంటి సంక్రాంతి మరియు ఎన్నో నూతన సంవత్సరాలు ఎన్నో నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు నేను తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యతలు చల్లగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఉంటాను friends. Thank you thank you friends, thank you very much.